Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేట్ ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక మనకు సెబీలోని అసిస్టెంట్ మేనేజర్ పోస్టుల భర్తీకి అయితే ఈ నోటిఫికేషన్ అయితే విడుదలైంది. ఇక దీనిలోని పూర్తి వివరాలు చూసుకుంటే కనుక ముంబైలోని స్టాక్ మార్కెట్ నియంత్రణ సంస్థలోని Security and Exchange Board of the India సెబీలోని వివిధ భాగాల్లోని మొత్తం 97 పోస్టులు అయితే గ్రేడ్ ఏ కింద భర్తీ చేస్తున్నారు. దీనిలోని అసిస్టెంట్ మేనేజర్ ఉద్యోగాల దరఖాస్తు అయితే ఆహ్వానిస్తుంది. ఇక దీనికి అర్హులైన అభ్యర్థుల నుండి ఏప్రిల్ 13 నుంచి ఆన్లైన్లోనే దరఖాస్తు చేసుకోవచ్చని ఈ నోటిఫికేషన్ అయితే జారీ అయింది. ఇక దీనిలోని పూర్తి వివరాలు చూసుకుంటే కనుక అసిస్టెంట్ మేనేజర్లోని 97 పోస్టులు. ఇక వీటి విభాగాల్లోని general and legal, information technology, engineering, ఎలక్ట్రికల్లోని రిసెర్చ్ and అఫీషియల్ లాంగ్వేజ్ వంటి పోస్టులు వీటి విభాగాలు వీటి డిపార్ట్మెంట్లోని ఖాళీలు అయితే ఉన్నాయి. ఇక దీనిలోని ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక పోస్ట్ను అనుసరించి సంబంధించిన విభాగంలోని బ్యాచిలర్ డిగ్రీ, అదేవిధంగా master degree, PG diploma pass అయి ఉండాల్సి ఉంటుంది. ఇక ఏజ్ విషయం చూసుకుంటే కనుక మార్చి 2024 నుంచి 2024 మార్చి 31వ తారీఖు నుండి అభ్యర్థుల గరిష్ట వయసు 30 ఏళ్ళు మించకూడదు. ఆయా కేటగిరీ వారికి వయో పరిమితులు అయితే ఏజ్ సడలింపు అయితే ఉంటుంది. ఇక దీనికి ప్రారంభ వేతనం చూసుకుంటే కనుక, శాలరీ విషయం చూసుకుంటే కనుక పర్ మంత్ 44,500 రూపాయల నుండి 89,150 రూపాయల వరకు అయితే శాలరీ అయితే ఉంటాయి. పోస్టును బట్టి ఈ శాలరీ అయితే ఉంటుంది. సెలక్షన్ విధానం చూసుకుంటే కనుక ఫేజ్ 1, ఫేజ్ 2 అయితే ఆన్లైన్లోనే ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఇక పరీక్షలు అయితే ఉంటాయి. ఇంటర్వ్యూ తదితరాల వంటి ఆధారాలు అయితే ఎంపికల ద్వారా వాటి ఆధారాలను బట్టి ఎంపిక అయితే చేస్తారు. ఇక దరఖాస్తు అప్లికేషన్ ఫీజు చూసుకుంటే కనుక అన్ రిజర్వేషన్ ఓబీసీ, ఈడబ్ల్యూసీ కేటగిరీ వారికి అయితే 1000 రూపాయలు అయితే ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగుల అభ్యర్థులకైతే 100 రూపాయలు అయితే ఉంటుంది. ఇక దీనికి ఆన్లైన్ దరఖాస్తు డేట్ చూసుకుంటే కనుక మనకు ఏప్రిల్ 13, 2024 వరకు అయితే 20 నుండి ఆ అప్లికేషన్ అయితే స్టార్ట్ అవుతుంది. దీనికి చివరి డేట్ చూసుకుంటే కనుక ప్రకటన పూర్తిగా సంబంధించిన పూర్తి వివరాల్లోని ఏప్రిల్ 13న వెల్లడి కానున్నాయి.
ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇంకా క్లియర్ డీటెయిల్స్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. అక్కడ నుండి అయితే మీరైతే డైరెక్ట్గా అయితే ఈ లింకు, అదేవిధంగా అప్లికేషన్ ఫామ్ కూడా డౌన్లోడ్ చేసుకొని పూర్తిగా చదివిన తర్వాత ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే కనుక ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you for watching.